నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ సోషల్ జస్టిస్ కమిషన్ స్టేట్ సెక్రటరీ కనుపూరు శ్రీనివాసులు మాట్లాడుతూ సిరిగినీడి నీడి ఉషారాలి తాకట్టు నిమిత్తం పాశ్వనాథ్ బ్యాంకర్స్ అనే కుదవ వ్యాపారస్తుల దగ్గర నూట నలభై ఒకటి సవర్ల బంగారు నగలను రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో కుదువపెట్టి నలభై ఒకటి లక్షల నలభై వేలు తీసుకోవడం జరిగింది అయితే రెండు ఇరవై ఒకటి నుంచి జూలై ఇరవై ఇరవై నాలుగు వరకు వడ్డీ కట్టారని దీనికి సంబంధించి రసీదు రూపంలో పూర్తి ఆధారాలు తమ వద్ద ఉన్నాయని ప్రస్తుతం ఉషారాణి తాకట్టులో ఉన్న మొత్తం బంగారాన్ని విడిపించుకునేందుకు వెళ్లగా జైపాశ్వనాథ్ బ్యాంకర్స్ వారు ఉషారాణి తమ వద్ద పెట్టిన నగలు నకిలీవని అంతేకాకుండా ఆమె వారికే తిరిగి డబ్బులు చెల్లించాలని పైన అక్రమ కేసు పెట్టి దుష్ప్రచారం చేస్తున్నారు ఉషారాణి తనకు న్యాయం చేయాలి అంటూ నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ సోషల్ జస్టిస్ కమిషన్ని ఆశ్రయించి తనకు న్యాయం చేయవలసిందిగా కోరడమైనదని తెలియజేశారు ఏపీ స్టేట్ సెక్రటరీ నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ సోషల్ జస్టిస్ కమిషన్ సార్ వీళ్ళు మా టీమ్ మెంబర్స్ హ్యూమన్ రైట్స్ స్టేట్ లీగల్ సెక్రటరీ డిస్టిక్ సెక్రటరీ స్టేట్ చైర్పర్సన్ స్టేట్ చైర్పర్సన్ అందరున్నారు యాక్చువల్గా ఈరోజు తేదీ ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఈ పత్రిక మూలకంగా ప్రకటన మూలకంగా రావడంలో కారణం ఏంటంటే స్టేట్ హ్యూమన్ రైట్స్ తరపున విషయం ఏంటంటే ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నెల్లూరు విఆర్ లాకాలలో చదువుతున్న విద్యార్థిని ఆ అమ్మాయి పేరు ఏం పేరంటే సిరిగి ఉషారాణి అనే ఆమె మీద కిలాడి రాణి అంటూ ఒక ప్రచారం వచ్చింది అంతేకాకుండా నర్సాపురం పశ్చిమ గోదావరి జిల్లాలో జై పార్శ్వనాథ్ బ్యాంకర్స్ లైసెన్స్ నెంబరు ట్వల్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ ప్రొపరేటర్ సుబర్మాల్ హెచ్ జైన్ ప్రైవేట్ పొదవ వ్యాపారం అది వారు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి నూట ఇరవై నలభై ఒక్క సవర్లు బంగారు వస్తువులను ఆ సిరిగినేని హుషారా అని వారి వద్ద తాకట్టు పెట్టింది టోటల్ అమౌంట్ ఎంత తీసుకుందంటే నలభై ఒక్క లక్షల నలభై వేలు ఆమెకు ఆ పొదువు వ్యాపారి ఇచ్చినాడు దీనికి సంబంధించి ఆమె ప్రతి నెల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి అనగా ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్డేటెడ్గా ఆ షాప్కి వెళ్ళి వడ్డీ కడుతూ ఉంది రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఏడు రెండు వేలన్నర వరకు ఎలాంటి వడ్డీకి సంబంధించిన బాకీ లేదు అయితే ఇక్కడ ఒక విషయం గురించి ప్రస్తావించాలి ఏంటనగా ఈ తనఖా వ్యాపారస్తుడు పాశ్వనాథ్ బ్యాంకర్స్ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి నూట నలభై ఒక సవర్ల బంగారు వస్తువులను ఉషారాని వద్ద తాకట్టు పెట్టుకొని నాలుగు లక్ష నలభై ఒక్క లక్షల నలభై వేలు పక్కాగా ఇవ్వటం జరిగి ఉన్నది ఆ బంగారు విలువలో ఒకటి బై మూడో వంతు డబ్బుని ఇచ్చున్నాడు దీనికి సంబంధించి ఉషారాని వద్ద పూర్తిగా ఆధారాలు ఉన్నాయి అయితే మోసపూరిత బుద్ధితో ఈ యొక్క కుదవ వ్యాపారి జై పాశ్వనాథ్ బ్యాంకర్స్ లైసెన్స్ నంబర్ పన్నెండు బ రెండు వేల పద్నాలుగు సుబర్మాల్ హెచ్ జైన్ ఇతని యొక్క పేరు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఈఎంఐ డబ్బులు కట్టేదానికి వెళ్ళింది నేను ఈ అమౌంట్ పే చేసేస్తాను అని వెళ్తే అప్పుడు ఆయన నీవు పెట్టిన బంగారం డూప్లికేట్ బంగారము నువ్వు మాకు డబ్బులు కట్టాలి అంటూ ఆమె మరియు ఆమెతో వెళ్ళిన వారిపై దౌర్జన్యం చేయటం ఇక్కడ జరిగింది నిన్ను చంపేస్తా అన్నాడు బంగారు పొదవంగడి వ్యాపారస్తులుగా ఉంటూ కస్టమర్ల మీద దౌర్జన్యాలకు గెలబ చేయటం జరిగింది జై పార్శ్వనాథ్ బ్యాంకర్స్ సుమర్నాథ్ జైల్ ఇతను జైన్ ఇతను ఎందుకు అలా ప్రవర్తించడం జరిగింది ఈరోజు హ్యూమన్ రైట్స్ కమిషన్ తరఫున మేము అడుగుతున్నాం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి గమ్మునుగా ఉంటూ ఇప్పటి వరకు ఇరవై ఒకటి ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఆరున డబ్బులు కట్టేదానికి వెళ్తే మీరెవరు మేము అసలుకి మీరు బంగారు డూప్లికేట్ బంగారం అని ఇతను చెప్పడం జరిగింది అంతేకాకుండా కస్టమర్లు ఈ లెల్నాల్ మీద దౌర్జన్యం చేసి ఈ అని అసలు మీరు డూప్లికేట్ బంగారు అని అనడం జరిగింది అయితే ఈ అమ్మాయి ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున నర్సాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళింది ఈ విధంగా వీళ్ళు దౌర్జన్యం చేయటం ఈ యొక్క నర్సాపురంలో ఈ బంగారం గడ అతను కొదవ వ్యాపారతను దౌర్జన్యండి వెంటనే అమ్మాయి ఏం చేసిందంటే ఆ అమ్మాయి వాళ్ళ తరపున ఇద్దరు కలిసి నర్సాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేదానికి వెళ్ళింది ఆడైతే వాళ్ళు సిఐ గారు లేరండి అని పోలీసు వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు వాళ్ళు ఆ తర్వాత బ్యాంకర్స్ సుబ్రనాన్ జైలు సుబ్రణాన్ జైన్ అని అంతటా రాత్రి రాత్రి అక్కడ నుంచి వాళ్ళ వల్ల ప్రాణరక్షణ లేదని వెంటనే అమ్మాయి ఏం చేసిందంటే నెల్లూరుకి వచ్చేసేసి వేదాయపాలెం పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ విషయాలన్నీ చెప్పి వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇటు జరిగింది అయితే నర్సాపురం పోలీస్ స్టేషన్లో ఆ యొక్క పోలీస్ వాళ్ళు ఈ అమ్మాయి వచ్చిన తర్వాత ఆ బంగారంగ వాళ్ళు వెళ్ళారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక తప్పుడు ఫిర్యాదు ఇచ్చారు ఈ తప్పుడు ఫిర్యాదు ఆ పోలీసు వాళ్ళు ఈ అమ్మాయిని విచారించకుండా వాస్తవాలు ఏది కూడా పరిశీలించకుండా క్రైమ్ నంబర్ వన్ థర్టీ వన్ బార్ థౌజండ్ ట్వంటీ ఫోర్ త్రీ అండర్ సెక్షన్ త్రీ ఎయిటీన్ క్లాస్ ఫోర్ త్రీ థర్టీ టూ క్లాస్ టూ త్రీ ఫిఫ్టీ వన్ రెడ్విత్ త్రీ క్లాస్ ఫైవ్ బిఎన్ఎస్ ఇన్ని సెక్షన్లు పెట్టి ఇరవై ఏడు ఏడు రెండు ఏడు రెండు వేల రెండు ఒక ఎఫ్ఐఆర్ని పోలీసు వారు ఎలాంటి ప్రిలిమినరీ విచారణ కూడా చేయకుండా అసిస్టెంట్ ఎస్ఐ ఏఎస్ఐ జి నాగరాజు అనే అతను ఒక ఫాల్స్ కేసుని క్రిమినరీ ఎంక్వైరీ చేయాలి దట్ ఈస్ ది ప్రొసీజర్ అంటే ఇన్ని జరుగున్నాయి అసలు ఏంది ఈ కేసులో వాస్తవాలు అయినా ఏం అడగల ఎఫ్ఐఆర్లో ఈ తప్పుడు సెక్షన్లన్నీ పెట్టేసి మినిమం ప్రిమినల్ ఎంక్వైరీ చేయకుండా అంటే ఆ షాప్లో రికార్డ్స్ ఉంటాయి ఆ యొక్క ఫైల్లు ఆ ఓచర్కి సంబంధించిన రికార్డ్స్ ఆ సీసీ కెమెరాలని ఏం జరిగి ఏది కూడా పరిశీలించకుండా ఈ సెక్షన్లన్నీ పెట్టేసి ఒక ఫాల్స్ ఎఫ్ఐఆర్ క్రియేట్ చేశారు కాబట్టి ఈ విషయాలందరికి సంబంధించి ఈ ఎఫ్ఐఆర్ దీనికి సంబంధించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలు అక్కడ ఈ పోలీసు వాళ్ళు పెట్టిన ఎఫ్ఐఆర్ వల్ల ఈ అమ్మాయి మీద కిలాడి రాణి కిలాడి రాణి అంటూ ఒక బ్యాడ్గా ప్రచారం చేసి గందరగోళంగా ప్రతి స్టేట్ వైడ్ ఇష్యూ అయిపోయింది ఈ అమ్మాయి లాజ చదువుకునే అమ్మాయి మ్యారేజ్ అయింది ప్లస్ ఈ అమ్మాయికి ఒక ఫ్యామిలీ ఇదంతా ఉంది ఒక నేరస్తురాల లాగా ఈ అమ్మాయి మీద వైలేషన్ అయ్యే విధంగా ప్రచారాలు జరిగాయి కాబట్టి ఆ బాధితురాలని సిరిగిలేని హుషారానే చిరిగిన విషారాన్ని మా ఏపీ స్టేట్ సెక్రటరీ Malam macam apa